Phone tapping కేసులో ఇవాళ రెండో రోజు రాధాకిషన్ రావును ప్రశ్నించనున్నారు పోలీసులు. నిన్న ట్యాపింగ్ కు సంబంధించి ప్రాథమిక సమాచారం సేకరించిన అధికారులు మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు, ప్రణీత్ రావులతో సంబంధాలపై ఆరా తీసినట్టు తెలుస్తోంది. మొదటి రోజు రాధాకిషన్ పోలీసుల విచారణకు సహకరించలేదని తెలిసింది. ఇవాళ రెండో రోజు రాధాకిషన్ ను విచారించనున్న పోలీసులు హార్డ్ డిస్క్ల ధ్వంసం, ఫోన్లు ట్యాప్ చేసేందుకు టీమ్స్ ను లీడ్ చేసిన విధానంపై వివరాలు రాబట్టే అవకాశం ఉంది. ఈ కేసులో ఇప్పటికే నల్గొండలో మరో ఇద్దరు కానిస్టేబుళ్లను లిఫ్ట్ చేసినట్టు తెలుస్తోంది. వారిని కూడా ఇవాళ బంజారాహిల్స్ PS లో విచారించే అవకాశం. మరిన్ని డీటెయిల్స్ అజయ్ లైవ్ లో అందిస్తారు. అజయ్, ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ అప్డేట్స్ ఏంటి?
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇప్పటికే పోలీసులు దర్యాప్తులో వేగం పెంచారని చెప్పాలి. ఎందుకంటే Police సంబంధించి ఆ Police శాఖలోనే ఉన్న అధికారులు ఫోన్ ట్యాపింగ్ సంబంధించి అందరూ కూడా టీమ్స్ గా డివైడ్ అయిపోయి పాల్పడ్డారు. దీనికి సంబంధించి మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు కనుసన్నల్లో ప్రభాకర్ రావు ఆదేశాలతోటే ఇవన్నీ కూడా చేశామని ఇప్పటి వరకు ఎవరైతే Police అధికారులు అరెస్ట్ అయ్యారో వాళ్ళకి సంబంధించిన కన్ఫెషన్ స్టేట్మెంట్ సంబంధించి అందరూ కూడా ప్రభాకర్ రావు పేరు చెప్పిన పరిస్థితి. అయితే ముఖ్యంగా ఇందులో హైదరాబాద్ మాజీ టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ సంబంధించి అతని ప్రమేయం కీలకంగా ఉంది అంటూ కూడా నిన్న వెస్ట్ జోన్ డీసీపీ సంబంధించి ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడము, అంతేకాకుండా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ప్రణీత్ రావు మొత్తం కూడా దీన్ని ఆపరేట్ చేశాడు. ప్రణీత్ రావు ఆపరేట్ చేస్తూ ఎస్ఐబి కార్యాలయంలో రెండు రూమ్స్ ఏర్పాటు చేసుకోవడము, అందులో సిస్టమ్స్ని ఏర్పాటు చేసుకొని ఈ ఫోన్ ట్యాపింగ్ ఆపరేషన్ మొత్తం కూడా దాని కేంద్రంగా చేశాడు. అయితే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే అధికారం చేపడుతుంది అనేది తెలిసిందో ఆ రోజు ఆ రాత్రి మొత్తం కూడా హార్డ్ డిస్కులు కావచ్చు, లేకపోతే ఈ ట్యాపింగ్ సంబంధించి పరికరాలు ఏదైతే ఉపయోగించారో వాటన్నిటిని కూడా డిస్ట్రాయ్ చేయడము, డిస్ట్రాయ్ ఆఫ్ ఎవిడెన్స్కి కూడా పాల్పడ్డారు అనేది ప్రైమరీగా మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. అయితే నిన్న వెస్ట్ జోన్ డీసీపీకి సంబంధించిన ప్రెస్ నోట్లో ప్రణీత్ రావు ఒక్కడే ఈ ఎవిడెన్స్ ఆఫ్ డిస్ట్రాయ్కి పాల్పడ్డాడు, ఈ పరికరాలు ఏదైతే ట్యాపింగ్ వ్యవహారానికి ఉపయోగించారో వాటన్నిటిని కూడా డిస్ట్రాయ్ చేయడంలో ప్రణీత్ రావు ఒక్కడే ఉన్నాడని భావించాం. కానీ దానికి కూడా మాజీ టాస్క్ ఫోర్స్ హైదరాబాద్ డీసీపీ రాధాకిషన్ సహకరించాడు అంటూ కూడా ప్రెస్ నోట్లో చాలా క్లియర్గా చెప్పడంతో పాటు కేవలం 2024లో బీఆర్ఎస్ అధికారంలోకి తీసుకురావడానికే ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి పూర్తిగా వీళ్ళు పాల్పడ్డట్లు కూడా కొంతవరకు తెలుస్తుంది. దాంతోపాటు నిన్న ఒక ఇంట్రెస్టింగ్ ఇష్యూ కూడా అందులో రేజ్ చేశారు. ఏదైతే ఈ డబ్బుకు సంబంధించి నిధుల సమీకరణకు సంబంధించి పూర్తి స్థాయిలో అప్పుడు ఆ కాంగ్రెస్ బీజేపీకి సంబంధించిన నేతల కదలికలు ఈ ట్యాపింగ్ ద్వారా పూర్తి స్థాయిలో వాళ్ళ మూమెంట్స్ని కనిపెట్టడము, అయితే టాస్క్ ఫోర్స్ సంబంధించిన వాహనాల్లోనే ఈ డబ్బును మొత్తం కూడా తరలించినట్లు కూడా కొంతవరకు ప్రాథమికంగా పోలీసుల దర్యాప్తులో కొంతవరకు విచారణలో భాగంగా ఇటు రాధాకిషన్ చెప్పినట్లు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే రాధాకిషన్ ని రిమాండ్ సంబంధించిన రిపోర్ట్లో కూడా చాలా క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ సేకరించి రిమాండ్ రిపోర్టు పొందుపరిచారు గతంలో. ఆ రిమాండ్ రిపోర్ట్లో కూడా ఇటు మునుగోడు సంబంధించిన ఎలక్షన్ అనుకోవచ్చు, దాంతోపాటు దుబ్బాకకు సంబంధించిన ఎలక్షన్, ఈ ఎలక్షన్ జరిగే టైంలో పెద్ద మొత్తంలో కూడా లీడర్స్ సంబంధించి అటు కాంగ్రెస్ బీజేపీకి సంబంధించి లీడర్ల కదలికల్ని ఎప్పటికప్పుడు క్యాచ్ చేసుకొని ఆ వాళ్ళు తరలిస్తున్న డబ్బును పట్టుకున్నాము, ఇదంతా కూడా ఫోన్ ట్యాపింగ్ ద్వారానే చేసినట్లు కూడా రాధాకిషన్ రిమాండ్ రిపోర్ట్లో ఇప్పటికే పోలీసులు పొందుపరిచిన పరిస్థితి. అయితే ముఖ్యంగా నిన్న కస్టడీ విచారణకు సంబంధించి, ఎందుకంటే వారం రోజుల పాటు న్యాయస్థానము మాజీ టాస్క్ ఫోర్స్ హైదరాబాద్ డీసీపీ రాధాకిషన్ ని కస్టడీకి అనుమతించింది. సో నిన్న మొదటి రోజు విచారణకు సంబంధించి దాదాపు 12:30 మధ్యాహ్నము 12:30కి రాధాకిషన్ ని వైద్య పరీక్షలు పూర్తి చేసిన తర్వాత బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. సో 12:30 నుండి విచారణ అనేది ప్రారంభమైంది. విచారణలో భాగంగా కొంతవరకు నిన్న ఫస్ట్ డే విచారణలో ప్రైమరీ ఇన్ఫర్మేషన్ అధికారులు సేకరించినట్లు మనకి ఆఫ్ the record సమాచారం అందుతుంది. ఎందుకంటే మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు ఇప్పటికీ వచ్చే అవకాశం లేదు అనే సంకేతాలు కూడా వస్తున్న నేపథ్యంలో అతడు ఇతర ప్రాంతంలో ఉన్నాడు కాబట్టి ఈ వ్యవహారం మొత్తం కూడా మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు కనుసన్నల్లోనే జరిగింది. అతడు ఆదేశించిన అనుగుణంగా అధికారులందరూ కూడా పనిచేశారు అనేది కొంతవరకు పోలీసుల వద్ద కూడా సమాచారం ఉన్న నేపథ్యంలో అటు ప్రభాకర్ రావుకి రాధాకిషన్ కి ఉన్న రిలేషన్ అనుకోవచ్చు, వీళ్ళిద్దరి మధ్య సంబంధాలపైన ఆరా తీశారు నిన్న ప్రాథమికంగా. దాంతో
రావు, రాధాకిషన్, ఇటు ఆ మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు వీళ్ళ మధ్యలో ఉన్న సంబంధాలకు సంబంధించి వీళ్ళ మధ్యలో ఉన్న ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో జరిగిన సంభాషణ అనుకోవచ్చు, లేకపోతే రాధాకిషన్ సంబంధించి వీళ్ళకి ఈ టీమ్స్ ని లీడ్ చేస్తున్న క్రమంలో ఏ విధమైన ఆదేశాలు ప్రభాకర్ రావు నుండి వచ్చేది అనే దానిపైన కొంతవరకు ప్రైమరీగా సమాచారం సేకరించారు. దాంతోపాటు ఎస్ఐబిలో ఏం జరుగుతుంది అనే కోణంలో కూడా కొంతవరకు రాధాకిషన్ ని క్వశ్చన్ చేసినట్లు. అయితే నిన్న క్వశ్చనింగ్ లో భాగంగా రాధాకిషన్ మాత్రం కొంతవరకు పోలీసులకు సహకరించలేదు, పోలీసులకు సంబంధించి ఏదో ప్రశ్నలు సంధించారో దానికి కొన్ని ప్రశ్నలకు మాత్రం మౌనంగానే ఉన్నట్లు కొందరు పోలీసు అధికారుల నుండి కొంతవరకు ఆఫ్ the record leaks అయితే అందుతున్నాయి. అయితే ఈ రోజు రెండవ రోజు కస్టడీకి సమయం సంబంధించి కొద్దిసేపటి క్రితమే కస్టడీకి సంబంధించిన విచారణ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో స్టార్ట్ అయింది. అయితే ఈ రోజు విచారణలో భాగంగా చాలా క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్, అంటే ఈ రోజు నుండి మనకి ఆఫ్ the record అందుతున్న సమాచారాన్ని బట్టి ఇప్పటి వరకు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసులు ఏదైతే ఎవిడెన్స్ సేకరించారో ఆధారాలన్నింటినీ కూడా రాధాకిషన్ ముందుండి విచారించడంతో పాటు ఇప్పటి వరకు ఎవరైతే అరెస్ట్ అయ్యి వాళ్ళకి సంబంధించిన కన్ఫెషన్ స్టేట్మెంట్స్ కూడా పోలీసులు రికార్డ్ చేశారు. కాబట్టి వాళ్ళు రికార్డ్ చేసిన స్టేట్మెంట్స్ ఎవరైతే గతంలో అధికారులు ఇచ్చిన స్టేట్మెంట్స్ అందులో రాధాకిషన్ గురించి మాట్లాడిన వ్యవహారానికి సంబంధించి కొన్ని ఆధారాలు ఇప్పటికే అధికారులు కూడా సేకరించినట్లు నాకు తెలుస్తుంది. కాబట్టి సో ఆ ఎవిడెన్స్ మొత్తం కూడా రాధాకిషన్ ముందుండి విచారించే అవకాశం ఉంది. ఎందుకంటే 10వ తేదీ వరకు కూడా కస్టడీకి సంబంధించిన విచారణకు న్యాయస్థానం అనుమతించింది కాబట్టి సో ఈ 6 రోజులకు సంబంధించి ఒక రోజు కస్టడీ విచారణ పూర్తయింది. ఇక ఈ 6 రోజుల విచారణలో మాత్రం పూర్తి స్థాయిలో ఎవిడెన్స్ అన్నింటినీ కూడా ముందుండి విచారించే అవకాశం ఉంది. ఇక ఇప్పటికే నల్గొండ జిల్లాలో ఇద్దరు కానిస్టేబుళ్లను కూడా లిఫ్ట్ చేసినట్లు పోలీసులు ఈ కేసు సంబంధించి కొంతవరకు మనకి లీక్స్ అందుతున్నాయి. సో వాళ్ళని లిఫ్ట్ చేశారు. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లోనే వాళ్ళని కూడా విచారించే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ కేసు సంబంధించి ఎంటైర్ వ్యవహారాన్ని ముందు నుండి కూడా మనం అబ్జర్వ్ చేస్తున్నాము. పోలీస్ అధికారుల ప్రమేయము ఎవరిదైతే ఉంది అని భావించారో వాళ్ళని కొందరిని రహస్య ప్రాంతంలో విచారిస్తున్నప్పటికీ కూడా మాక్సిమం అందరినీ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లోనే విచారిస్తున్న పరిస్థితి. అయితే మనకు అందుతున్న off the record source information ని బట్టి నల్గొండలో లిఫ్ట్ చేసిన ఇద్దరు కానిస్టేబుల్లకు సంబంధించి వాళ్ళని కూడా బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ తరలించి ఇక్కడనే విచారించే అవకాశం ఉంది. సో ఇంకా ఈ కేసులో చాలా మంది Police అధికారులు, ముఖ్యంగా నల్గొండ జిల్లాకు సంబంధించి పోలీసుల పైన కూడా కొంతవరకు అధికారులు ఫోకస్ పెట్టారు. మునుగోడు ఎలక్షన్ సంబంధించి ఆల్రెడీ రాధాకిషన్ రిమాండ్ రిపోర్ట్ లో కూడా దాన్ని పొందుపరిచారు కాబట్టి ఇప్పటికైతే ఇద్దరు కానిస్టేబుల్ అని నల్గొండ జిల్లాకు సంబంధించి అక్కడ అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఇంకొంతమంది ప్రమేయం కూడా ఉన్నట్లు భావిస్తున్నారు. దానికి సంబంధించిన ఎవిడెన్స్ గ్యాదరింగ్ లో కూడా పోలీసులు నిమగ్నమైనట్లు మనకు తెలుస్తుంది. అయితే ఇంకా నల్గొండ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి హైదరాబాద్ రోడ్ లో ఒక రూమ్ ఏర్పాటు చేసుకొని ఈ ఎంటైర్ నల్గొండకు సంబంధించి మునుగోడు సంబంధించిన వ్యవహారం, ఫోన్ ట్యాపింగ్ సంబంధించి యాక్టివిటీకి పాల్పడ్డట్టు కొంతవరకు మనకి సమాచారం అందుతుంది. సో ఇంకా రాధాకిషన్ కస్టడీ విచారణకు సంబంధించి కస్టడీ విచారణలో కూడా రాధాకిషన్ సంబంధించిన స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు. సో ఈ స్టేట్మెంట్ రికార్డ్ చేసినప్పుడు ఇంకా రాధాకిషన్ ఎవరెవరి పేర్లు చెప్తారు, ముఖ్యంగా Police శాఖకు సంబంధించి కావచ్చు, ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కొందరి ముఖ్య నేతల ప్రమేయం ఎందులో ఉంది అనేది తెరపై వచ్చినప్పటి నుండి కూడా ఒక వాదనలు అలాంటి ఆరోపణలు తెరపై వస్తున్నాయి. కాబట్టి ప్రస్తుతం రాధాకిషన్ కన్ఫెషన్ ఏమని ఇస్తారు, ఈ కస్టడీ విచారణలో రాధాకిషన్ ఎలాంటి సమాచారం ఇస్తారు? అయితే ఈ కేసు సంబంధించి రాధాకిషన్ విచారణ తర్వాత నెక్స్ట్ ఎవరిది ఉండబోతుంది? ఎందుకంటే అల్టిమేట్ గా మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు కనుసన్నల్లో ఇదంతా జరిగింది అనేది ఒక ఎస్టాబ్లిష్మెంట్ అయితే ఈ కేసుకి జరిగింది. కానీ ప్రభాకర్ రావు అందుబాటులో లేడు, ఇతర దేశాల్లో ఉన్నాడు అనేది కూడా కొంతవరకు సమాచారం అందుతున్న నేపథ్యంలో అసలు ప్రభాకర్ రావు విచారణకు హాజరవుతాడా లేదా, ఇప్పుడు రాధాకిషన్ సంబంధించిన కస్టడీ విచారణలో భాగంగా ఎలాంటి క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ అధికారులు సేకరిస్తారు, సేకరించిన తర్వాత ఇంకా Police శాఖకు సంబంధించి కావచ్చు, ఇటు రాజకీయ పార్టీకి సంబంధించి ముఖ్యంగా బీఆర్ఎస్ సంబంధించిన నేతల్లో ఎవరెవరికి నోటీసులు ఇస్తారు, ఎవరెవరిని పిలిచి విచారణకి హాజరు కావాలని చెప్తారు అనేది కొంతవరకు ఆసక్తికర పరిణామంగా ఈ కేసులో చూడాల్సిన అవసరం ఉంది. సో ప్రస్తుతానికైతే రాధాకిషన్ కస్టడీ విచారణలో భాగంగా రెండో రోజు కస్టడీ విచారణ ప్రారంభమైంది. సో ఈ 10వ తేదీ వరకు కస్టడీ విచారణ పూర్తయిన తర్వాత ఈ కేసు సంబంధించి మరికొన్ని మేజర్ డెవలప్మెంట్ జరిగే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. Aparna.
Right, thank you Ajay.